Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు ks prasad గారు ఉన్నారు. నమస్కారం ks prasad గారు.
నమస్తే అండి.
ks prasad గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటికే సిట్ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కూడా తయారు చేసింది. ఇప్పటిదాకా మనం చూస్తే మొత్తం నలభై మంది నిందితుల్లో పదకొండు మంది ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ఇప్పుడేమో mithun reddy గారి విచారణ. అంటే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేసే అవకాశం కనిపిస్తోందా?
ఛార్జ్షీట్ ఫైల్ చేశారు కదా సార్. ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఇంకెక్కడ కొత్త వాళ్ళని యాడ్ చేసుకుంటూ పోతారు. ఇప్పటికే కొత్త వాళ్ళని యాడ్ చేసే కార్యక్రమం ఏదో చూడండి, ఓటర్ లిస్టులు నమోదు కార్యక్రమం లాగా, ఆధార్ కార్డులు పునర్నిర్మాణం పునర్నిర్వచనం లాగా, రేషన్ కార్డులు మళ్ళీ రీఇష్యూ లాగా, ప్రిలిమినరీ ఛార్జ్షీట్ అయితే ఇంకా ఆల్మోస్ట్ కంక్లూజన్కి వచ్చినట్టే కదా.
ఇది ప్రిలిమినరీ ఛార్జ్ షీటే కదా ఇది.
ఓవరాల్గా ఇప్పటిదాకా జరుగుతున్న పరిణామాల్లో మనం విజయసాయిరెడ్డిని మళ్ళీ పిలిచారు కాబట్టి ఎవరి మీద ఇంకో నాలుగు కొత్త పేర్లు చాడీలు చెప్తే ఇంకా లాస్ట్కి mithun reddy, మిథున్ రెడ్డికి కూడా గౌరవ సుప్రీంకోర్టు డైరెక్షన్లో హైకోర్టు బెయిల్ రద్దు చేయడం.
తర్వాత mithun reddy కదా, అసలు కర్త కర్మ క్రియ mithun reddy అంటున్నారు. మొదట్లో రాజకేశ్ రెడ్డి అన్నారు, ఇప్పుడు mithun reddy అంటున్నారు కదా.
అదే చెప్తున్నాను, రాజకేశ్ రెడ్డి తర్వాత mithun reddy. అసలు విజయసాయిరెడ్డి చుట్టూ కొన్నాళ్ళు నడిచింది. రాజీనామా చేసి పార్టీ మారగానే, పార్టీ మారే ఉద్దేశం లేకపోయినా రాజీనామా చేసిన తదనంతర పరిణామాల్లో స్టాండ్ స్టిల్ సిచ్యువేషన్ నడుస్తుంది. ఇవాళ R S S background, next B J P the best లాబింగ్లో ఉన్న వాళ్ళు మా కేసీఆర్ గారు చెప్పినట్టు వాషింగ్ పౌడర్ నిర్మా బ్యాచ్ అవునా కాదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో బయటున్నా లోపటున్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎలా పరిరక్షించుకుంటారు అన్నదానికి ఇది ఒక కేస్ స్టడీ కాబోతుంది. రెండోది mithun reddy గారిది, పెద్దిరెడ్డి గారిది ఈ సోషల్ మీడియాలోనూ జనసేనలో ఆవేశ కావేశాలకు గురే ఏదో భావావేశాలను ప్రదర్శించినంత మాత్రాన, లేదా తపేలశాలలో నాలుగు పొద్దు నుంచి స్క్రోలింగ్లు అవన్నీ నడిచినంత మాత్రాన రాజకీయంగా అంత ఈజీ కాదు.
అంటే రానున్న రోజుల్లో అరెస్ట్ అయ్యే అవకాశం అసలు మిథున్ రెడ్డికే లేదంటారు.
విజయసాయిరెడ్డికి అయితే ఎప్పుడు లేదు, ఈయనకి కూడా లేనట్టే. విజయసాయి అసలు లేనే లేదు సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి దాకా అసలు అవకాశం లేదు ఇంకా.
ఇప్పటికే గౌరవ మీరు అది లైవ్ లా అని ఒక ఇది వస్తూ ఉంటుంది, దాంట్లో మీరు ప్రొసీడింగ్స్ ఫాలో అవుతుండండి, క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. గౌరవ హైకోర్టు కానీ ఈ సబ్సిక్వెంట్ ఈ ఏసీబీ కోర్టులో దీని మీ ట్రయల్స్లో కట్టు పేస్ట్ చేసి ఎన్నాళ్ళు మమ్మల్ని జస్టిఫై చేస్తారన్న కోణంలో గౌరవ న్యాయస్థానాలు చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ సిట్ అధికారులు అతి దగ్గరలో ఇద్దరు సెలవులు వెళ్ళబోతున్నారు, చూస్తున్నాండి మీరు ఈ లిక్కర్ కేసు నెట్టు తేల్చలేక. ఇది ఏంటంటే సార్, ఒక అభూత కల్పంతో గతంలో చూడండి, శంకర్రావుని ఉత్తరం రాస్తే సిబిఐసిఈడి వాళ్ళు ఈడీ వాళ్ళు ఆవేశానికి గురే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు అరెస్ట్ చేసి ఈ రోజుకి కూడా ఏంటో ప్రూవ్ చేయలేక ఇవాళ తిప్పటి తిప్పి అదే రాబర్ట్ వాద్రాకి వస్తే రాహుల్ గాంధీ ఎలా నెత్తి నోరు కొట్టుకుంటాడో సేమ్ అదే.
అంటే గతంలో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జేడీ లక్ష్మీనారాయణ ఎలా ట్రాన్స్ఫర్ అయ్యారో అలాగే అవుతారంటారు ఇప్పుడు సిటీ వాళ్ళు.
జేడి లక్ష్మణ్ ఆయన ట్రాన్స్ఫర్ అవ్వలేదే, పుణ్యకాలం ముగించిన తర్వాత
బాంబే బాంబేకి పంపించారు కదా, బాంబే బాంబేకి వెళ్ళాడు కదా.
బాంబే డీజీపీ అని ఇస్తామని చెప్పి వెళ్ళి డీజీపీ ఉన్నందుకు రాజీనామా చేసి బయటకు వచ్చారు. అది కూడా కనుక్కోండి సార్. సో ఓవరాల్గా మీకు దాంట్లో ఏంటంటే వాళ్ళు ఒక మిషన్ ఇచ్చారు, మిషన్ అకంప్లిష్డ్.
మిషన్ అకంప్లిష్డ్లో కూడా మీరు మర్మం గమనించండి, కంప్లీటెడే.
ఇన్కంప్లీటెడ్.
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఓవరాల్గా బదనాం చేసే కార్యక్రమం, లక్ష కోట్ల అవినీతి అన్న వర్డ్ ఈ రోజుకి కూడా ఉంటుంది.
అవును.
బట్ ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయన అంతటా ఆయనే చెప్పారు, ఇది పదహారు వందల యాభై కోట్లు, అంత సీన్ లేదు, దీనికి మహా అయితే పెనాల్టీ క్లాసెస్ తప్ప ఏం లేవన్న ఉదంతాన్ని కూడా ఆయన ఉటంకించిన ఉన్నాయి. మీరు అది ఆద్యంతం గమనించగలిగితే. నేను మిషన్ కంప్లీటెడ్ అంటే ఆ రోజు ఒక రాజకీయ కుట్రపూరిత దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మీద ఆపాదించిన అన్ని కేసులు ఈ రోజు కూడా స్టాండ్ స్టిల్లే ఉన్నాయి. డిశ్చార్జ్ పిటిషన్ వేసుకున్నాడు ఆయన. డిశ్చార్జ్ పిటిషన్ సారాంశం ఏంటి? ఈ కేసుకి నాకు సంబంధం లేదని చెప్పేసాడు. సంబంధం ఉందని చెప్పి ఒక్క కేసు వేసి డిశ్చార్జ్ పిటిషన్ డిస్మిస్డ్ అని కేసు తీసుకెళ్ళి బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు కదా. ఆ నిస్సహాయ స్థితి ఎప్పటికప్పుడు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఏదో నాలుగు రోజుల పాటు కోర్టుల చుట్టూ హడావుడి చేసే కార్యక్రమానికి తప్ప ఇంక దేనికి తెరలేపట్లేదు. ముఖ్యంగా mithun reddy గారి లిక్కర్ కేసులో ఈ రోజు తన మీద వచ్చిన అభియోగాలు, ఆ బాటిల్ కంపెనీ అభియోగం ఇవి అవి చెప్పి ఒకడు గన్నుతో బెదిరించాడని బుడంకే గాని తీసుకెళ్ళి ఆడిని ఇన్వెస్టిగేట్ చేసి రాజకేష్ రెడ్డి చుట్టూ, తర్వాత ఇప్పుడు మీరు అతన్ని ఎవరంటే గతంలో భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నాడని చెప్పి బాలాజీ ఒక అతను, ఇంకో అతన్ని తమిళ ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయన ఒక ఆయన తీసుకొచ్చారు.
బాలాజీ బాలాజీ
ఆయన పేరేంటి? బాలాజప్ప,
అంటే ఇప్పటిదాకా మొత్తం ఏ వన్గా కసిరెడ్డి రాజిరెడ్డి, తర్వాత Sajjala, A eight Chanakya, A thirty Paila Dilip, Dhanunjaya Reddy, Krishnamohan Reddy, Venkatesh Naidu, Balaji, Naveen Kumar, Chevireddy Bhaskar Reddy.
Balaji గోవిందప్పని తీసుకొచ్చారు. బాలాజీ గోవిందప్ప మీద మీరు ఒకసారి ఛార్జ్షీట్ చూస్తేనండి, అంటే ఎఫ్ఐఆర్, బ్రాండ్లను ఇక్కడ అమ్మకుండా చేసినందుకు కమిషన్ తీసుకోండి. అసలు ఒకసారి ఇంటర్నల్గా వెళ్ళి దాని గురించి ఒక్కసారి పూర్వపరాలు ఆలోచించండి మీరు. బ్రాండ్ అమ్మితే కమిషన్ ఇస్తాడా? సాధారణంగా నాకు తెలిసి షెవర్లీస్ బ్రాండ్లు కానీ మెక్డొనాల్డ్స్ కానీ ఇలాంటివన్నీ అమ్మితే సమ్ పర్సంటేజ్ ఆఫ్ కమిషన్ ఉంటుంది.
అవును.
ఇంకొంచెం రిక్వెస్ట్ చేసి ఎన్హాన్స్ చేసుకోవడానికి ప్రభుత్వానికి ఈ విధంగా సేల్స్ డిస్ప్రపోర్షనేట్గా పెంచడానికి మాకు ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలని లాబింగ్లు నడుస్తాయి. బట్ it quite ఆపోజిట్గా అమ్మకుండా ఉండడానికి కమిషన్ అంటే నేను ఎక్కడ ఆశ్చర్యంగా ఉంది నాకు. తర్వాత మీరు ఏదైతే ఆదాన్ డిస్టిలరీస్ అన్నవి ఏ ఆదాన్ డిస్టిలరీసా లేకపోతే దానికి పేరు మార్చి ఎస్పీవై రెడ్డిది ఏ విధంగా చేశారా, కొత్త డిస్టిలరీలు ఒక్కటైనా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో వచ్చాయో చూడండి. ప్రభుత్వం వ్యాపారం చేసింది దాంట్లో ఏంటి, స్పిరిట్ ఇరవై ఏడు రూపాయలు డెబ్బై పైసలకు కొంది, దానికి నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు రేటు ఫిక్స్ చేసి ఒక టేబుల్ అంటించి దాన్ని సేల్ చేసింది. వచ్చిన డబ్బులు ఎక్స్చెక్కర్కి వస్తే ఇందులో అన్యాక్రాంతం అయింది ఏంటంటే, మా అయితే బాటిల్ కంపెనీలతో నెగోసియేషన్స్, బాటిల్ కంపెనీ రేటు, దాంట్లో ఎవడైనా ఎవడైనా కమిషన్ లేకుండా వాడు పని చేయడు కదా.
ట్రాన్సాక్షన్ అంతా క్యాష్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్ లేదు.
క్యాష్ ట్రాన్సాక్షన్ ఆన్లైనే, ఎక్స్చెక్కర్ క్యాష్.
ఆన్లైన్ లేదు ఇప్పుడు ఇష్యూ అంతా అదే కదా, మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్.
అవునండి, ఆన్లైన్ లేకపోతే ఇప్పుడు మన మన ఇద్దరం రత్నదీప్కి వెళ్దాం, నేను ఒక వస్తువు క్యాష్ ఇచ్చి కొంటాను, మీరు క్రెడిట్ కార్డు మీద లేకపోతే డెబిట్ కార్డు మీద లేకపోతే మా అయితే మోడీ గారు చెప్పిన స్కానర్ చేసి కొంటారు. ఖజానాకి డబ్బులు వచ్చిన వాడు end of the day scanner రూపంలో నాకు వంద రూపాయలు వచ్చి, క్రెడిట్ కార్డు రూపంలో వంద రూపాయలు వచ్చి, క్యాష్ రూపంలో వంద వచ్చి, మూడు వందల రూపాయలు లెక్క చెప్పకుండా క్యాష్ వచ్చింది నేను జేబులో పెట్టేసుకుంటాను, ఈ రెండే ఓనర్కి ఇస్తానంటే కుదురుతుందా? ఎందుకంటే కొన్న ప్రోడక్ట్కి సమ్ వాల్యూ is there, దాని మీద ప్రాఫిటే కదా గవర్నమెంట్ ఆర్జించింది. ఆ ప్రాఫిట్ ఎక్స్చెక్కర్కి వచ్చింది కదా, వీళ్ళే మాడారు కదా నాన్నబుడ్డి అమ్మబుడ్డి అని.
అంటే ఓవరాల్గా ఈ mithun reddy ఈ పాలసీ తయారైన దగ్గర నుంచి డిస్టిలరీకి ఆర్డర్లు ఇచ్చేదాకా, డిస్టిలరీలు ముడుపులు ఇచ్చేదాకా మొత్తం mithun reddy కర్త కర్మ క్రియ అనేది ఇప్పుడు తెర మీదకి వస్తుంది.
సరే సార్, మీరు ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నారు మీరు. ఏ ఆడైనా సరే ఒక ఎంపీ డెసిషన్ తీసుకుంటాడు క్యాబినెట్లో కూర్చుని? ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయానికి వ్యతిరేకంగా అయితే liquor policy is not been designed కదా. క్యాబినెట్ నిర్ణయమే కదా, ప్రభుత్వం లిక్కర్ వ్యాపారం చేస్తుంది.
అంటే ముడుపులు క్యాబినెట్ నిర్ణయం కాదు కదా, ముడుపులు తీసుకోవడం కూడా mithun reddy ద్వారా జరిగింది, బిగ్ బాస్ ఆదేశాలతో ఇదంతా జరిగింది అనేది వస్తుంది.
నేను చెప్పేది అదే సార్. ఇప్పుడు mithun reddy ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి ముడుపులు? Either Any distillery.
Distilleries.
ఈ డిస్టిలరీతో ప్రభుత్వమే డైరెక్ట్ ఇంటరాక్షన్లో ఉన్నప్పుడు, ప్రభుత్వమే రేట్ ఫిక్స్ చేసినప్పుడు ఇందులో లూప్ హోల్ ఎక్కడ కనబడుతుంది మీకు? ఇప్పుడు ఉదాహరణకి ఇదే mithun reddy ఒక బ్రెవరేజ్ కార్పొరేషన్ ఉంది, mithun reddy ఒక దాన్ని ఏమంటారు స్పిరిట్ కొన్ని అమ్ముతున్నాడు, లేదంటే మిథున్ రెడ్డి డిస్టిలరీలోనే అన్నీ తయారే బయటకు వచ్చాయి, మిథున్ రెడ్డికి ప్రాఫిట్ డిఫరెన్స్లో ఒక షేరింగ్ ఉంది గవర్నమెంట్లో అని చెప్పి మీరు అభియోగం మోపితే it's acceptable. Mithun రెడ్డికి డిస్టిలరీ లేదు, నేను పుట్టిన కాడి నుంచి ఉన్న డిస్టిలరీ మీరు కూడా చూస్తున్నదే. అక్క రాజశేఖర రెడ్డి గారి ఆయనలో వచ్చిన రెండు డిస్టిలరీ లైసెన్సులు తప్ప మిగిలిన అన్ని చంద్రబాబు గారి లైసెన్సులు ఇచ్చినవే.
ఓకే, ఓవరాల్గా ఈ ఈడీ కూడా
మీరు గమనించండి కావాలంటే.
ఓకే, ఈ ఈడీ కూడా ఎంటర్ అయింది కదా, ఇందులో మనీ లాండరింగ్ ఉంది ఉంది అనేది కూడా అనుమానాలు ఉన్నాయి.
అది బిట్వీన్ విజయసాయి రెడ్డి అండ్ రాజకేశ్ రెడ్డి. ఆయన రెండు వందల కోట్లు వంద కోట్లు ఇచ్చాను వ్యాపారం చేయడానికి అన్నాడు. అది ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏమో, లేదా రాజకేశ్ రెడ్డితో ఏమైనా కిరాణా కొట్టు పెట్టించడేమో, అందుకని ఈడీ ఎంటర్ అయింది. What was in the liquor scam? Vijayasai Reddy బయటకు వచ్చి ప్రెస్ మీట్లో నేను రాజకేశ్ రెడ్డికి వంద కోట్లు ఇచ్చాను, రెండు వందల కోట్లు ఇచ్చాను చెప్పిన తర్వాత ఈడీ వచ్చింది. దానికి ఈడీతో ఏం సంబంధం? ఈడీ లిక్కర్
అంటే ఈ స్కామ్ అంతా కూడా చక్కగా డిజైన్ చేశారు, ఎక్కడ దొరకకుండా.
ఎలా స్కామ్ అని మీరు స్కామ్ అని పేరు పెట్టేస్తే సరిపోద్దా?
జరుగుతున్న ప్రచారం అదే కదా, సిట్ ఉంది, ఆల్రెడీ మనీ లాండరింగ్ ఉంది.
ప్రచారంతో మనకేంటి సంబంధం సరే? ఇప్పుడు liquor liquor money laundering is between Rajasekhar Reddy and Vijayasai Reddy. ఇది లిక్కర్ వ్యాపారం చేయడానికంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి చట్టపోలు అందరూ ఉన్నారు, అల్లుడు అల్లుడు. దాంట్లో ఇతను ఏమైనా థర్డ్ పార్టీ కింద యూజ్ చేసాడేమో, అభియోగం తీసుకొచ్చి ఎత్తికేశారేమో. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒకటి చెప్తా సార్, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో తెలంగాణలో కవితమ్మ, కవితమ్మ చుట్టూ బ్యాచ్, అలాగే విజయసాయిరెడ్డి అల్లుళ్ళు చుట్టపోలు బ్యాచ్, మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు బ్యాచ్ తప్ప ఇంకెవరైనా ఆనాటి ఈడీ కానీ ఆనాటి సిబిఐ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఇలా వేలెత్తి చూపించిందా?
అంటే ఇప్పుడు ముందస్తు
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మీద వేలెత్తి చూపించిందా? ఒక ఇండివిజువల్స్ తీసుకున్న ఒక కళంకిత డెసిషన్స్కి పార్టీలకు ఆపాదించి బీఆర్ఎస్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వచ్చింది కవిత విషయంలో. అక్కడ విజయసాయిరెడ్డి సొట్టబోడైన పాపానికి, మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ అయిన పాపానికి వైఎస్ఆర్సీపీ అభియోగం మోసింది అని అనుకుంటాం. కానీ అభియోగం డైరెక్ట్గా వాళ్ళ మీద ఏం మోపలేదు ఈడీ. బట్ ఇక్కడ రాజకేష్ రెడ్డి విషయంలో Vijayasai Reddy has been planted Rajakesh Reddy, అతనితో వాళ్ళకి వన్ టూ ట్రాన్సాక్షన్స్ ఉంటే అది సిఐడికి చెప్పుకుని ఈడీ త్రూగా దాన్ని ఇన్వాల్వ్మెంట్ చేసి, ఇప్పుడు నేను మీకు డబ్బులు అప్పిస్తాను, మీరు నాకు తిరిగి ఇవ్వలేదు, నేనేం చేస్తాను దార్కానికి చెప్పాడు చెప్పి మీకు బెదిరించే కార్యక్రమం ఉందనుకోండి, అలా వ్యవస్థను బెదిరింపి తన పని కానిచ్చుకోవడానికి విజయసాయిరెడ్డి ఒక పావులో కదిపడేమో.
ఆ కోణంలో ఎందుకు చూడలేదు మీరు?
అంటే ఒక్కొక్కటి బయటకు వస్తుంది కదా. మొదట్లో రాజు కసిరెడ్డే మొత్తం కర్త కర్మ క్రియ అనుకున్నారు, ఇప్పుడేమో మిథున్ రెడ్డే కర్త కర్మ క్రియ అనేది.
అవును, ఇప్పుడు ఏమవుతుంది, మీరు అది క్రానికల్ ఆర్డర్లు చూడండి, వాళ్ళు పెట్టిన ఏ ముప్పై ఎనిమిది మంది మీద అభియోగాలు మోపినారు, పదకొండు మంది, నలభై ముప్పై ఎనిమిది మంది దగ్గర దగ్గర అందరి మీద విచారణలు పెళ్ళాలు అన్నీ జరిగాయి.
నలభై మంది, నలభై మంది నిందితులు, నలభై మంది. అవును
సో ఈ ముప్పై ఎనిమిది మంది క్రానికల్ ఆర్డర్లో మీరు ఎవరి ఛార్జ్ షీట్ అయినా, లేకపోతే వాళ్ళ మీద కేసు అయినా ఎఫ్ఐఆర్ అయినా, లేదంటే గౌరవ న్యాయస్థానానికి అతని మీద రిమాండ్ రిపోర్ట్ అడగడానికి వెళ్ళినా అన్నీ కట్టు పేస్టే చేసేస్తున్నారు. డైరెక్ట్గా అడుగుతుంది కోర్టు, ఇదేంటిది మొన్న చెప్పినట్టు ఇదే అంటే వీళ్ళు ఎలా చెప్తున్నారంటే చైన్ సిస్టమ్ అన్నమాట. నేను వచ్చి మీ పేరు చెప్తాను, మీరేమో ఇంకోటి పేరు చెప్తారు, ఆయన తీసుకొచ్చి అలా విచారిస్తూ ఇది అంతులేని కాదు జయప్రదలా చెప్తున్నారు దాన్ని. నేను ఒకటి అంటున్నాను, అభియోగం మోపిన ఆయన ఎత్తుకొస్తున్నారు అని చెప్పినప్పుడు గౌరవ న్యాయస్థానం త్రూగా ప్రొటెక్షన్ తీసుకోవడం ప్రతి హ్యూమన్కి ఉన్న రైట్.
అవును, రైట్ ఉంది.
ఆ ప్రొటెక్షన్ వెళ్ళింది. ఈ కేసులో ఇప్పుడు న్యాయస్థానానికి ఇటుపక్క సార్ ముప్పై ఏడు మంది దగ్గర ముప్పై ఎనిమిది అవుతుంది ఇతనితో విచారిస్తేనే కానీ కాదు, గౌరవ న్యాయస్థానం కూడా సుప్రీంకోర్టు వెళ్ళి గౌరవ హైకోర్టు దగ్గర తేల్చుకోమంది. గౌరవ హైకోర్టు టెరిటరీలో ఎన్నిసార్లు చెప్తున్నా mithun reddy చుట్టే తిరిగి ఆగుతాం సార్, మాకు ఆయన అరెస్ట్ చేసి విచారణ చేస్తేనే కానీ ముందుకు వెళ్తాను, విచారించక పిల్లండి అన్నారు. అతను స్వచ్ఛందంగానే విచారణకు వచ్చాడు. యాజ్ లాంగ్ ఏజ్ అతను ప్రొటెక్షన్ ఉన్నంతకాలం ఒకలాగా, ప్రొటెక్షన్ లేనప్పుడు ఏమైంది, రావాల్సి వచ్చింది వచ్చాడు. ఇది మీరు అరెస్టులు అన్నీ ఊహాజనిత కథలు, ఊహాగానాలు గతంలో.
అంటే mithun reddy కోవర్ట్గా మారే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు అంతా చూస్తుంది బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారే, ఆ జగన్మోహన్ రెడ్డి గారే ఇవన్నీ చేయించారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది కదా. mithun reddy కోవర్ట్గా మారే అవకాశం ఉందా?
ఇప్పుడు డైలీ సీరియల్ చూసి ఇంట్లో చూడండి, అత్తగారు కోడల్ని ఇబ్బంది పెట్టిన కొన్ని కొన్ని ఉదంతాలు ఉన్నాయి కొన్ని నిజ జీవితాల్లో డైలీ సీరియల్ ప్రభావంతో. అలా కొన్ని ఛానల్స్ చూసిన ప్రభావం కొంతమంది చాలా తీవ్రంగా పడుతుంది. అవి మీరు నేను భావించవచ్చేమో కానీ గౌరవ న్యాయస్థానాలు మీడియా ట్రైల్ని ఎంటర్టైన్ చేయవు. అంచేత కోవర్ట్ల కింద మారిపోతారు ఇవన్నీ. అంటే విజయసాయి రెడ్డి భయం పడిపోయి బయటికి పోయాడు, భయం ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి అని. ఎందుకంటే అతను పార్టీ పరంగా ఉండి ఈరోజు ఈ అభియోగాలన్నీ మోపుతున్నారు అనుకోండి, as if Delhi liquor scam ఇవన్నీ కలిపి దగ్గరుండి అన్ని కలిపి చేసిన ఉదంతం కింద పోర్ట్రేట్ అవుతుంది. సో ముందే అతను చాలా స్ట్రాటజికల్గా ముందు బయటికి వెళ్ళాడు. దొరికినాడు ఆయనకి వ్యక్తిగతంగా ఎవడోడి మీద కడుపు పంటలను అందరి పేర్లు చెప్పి తిరుగుతుండే ఆయన, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే.